ఓం సాయిరామ్. ఇక వీడను సాయీ! నీ చరణాల పట్టు ఇదే నిన్ను వేడితిని కరుణాకరా! రావయ్యా! నీ దర్శనమీయవయ్యా! చెపుడు మాటలు విని దూరమయ్యితిని తెలిసి నేనెంతో కుమిలిపోతిని సాయీ! చిత్తగించవయ్యా! నా విన్నపాలు దయతో ఓర్చి దరిచేర్చి నన్నేలుకొన సాయీ! రావయ్యా! నీ దర్శనమీయవయ్యా! ఇక వీడను సాయీ! నీ చరణాల పట్టు ఇదే నిన్ను వేడితిని కరుణాకరా! రావయ్యా! నీ దర్శనమీయవయ్యా! మతి భ్రమించే ఏమేమి చేసితినో సాయీ! మనమున నుంచుకొనక మన్నించవయ్యా! దారి తెన్ను గానని నాకు నీవే దిక్కని నీదరి చేరితినయ్యా! నీ దాసుడను కరుణ చూపరావయ్యా! నీ దర్శనమీయవయ్యా! ఇక వీడను సాయీ! నీ చరణాల పట్టు ఇదే నిన్ను వేడితిని కరుణాకరా! రావయ్యా! నీ దర్శన మీయవయ్యా! చిన్న పెద్దగానక చరించితినో సాయీ! చంటి బిడ్డవలే లాలించవయ్యా సాయీ! పావన రావయ్యా! నన్నేలుకొన సాయీ!
రావయ్యా! నీ దర్శనమీయవయ్యా! ఇక వీడను సాయీ! నీ చరణాల పట్టు ఇదే నిన్ను వేడితిని కరుణాకరా! రావయ్యా! నీ దర్శనమీయవయ్యా! రావయ్యా! నీ దర్శనమీయవయ్యా! రావయ్యా! నీ దర్శనమీయవయ్యా.